Hi, welcome to Leela computer Adda. ఈరోజు డెబిట్ అంటే ఏమిటి, క్రెడిట్ అంటే ఏంటో నేర్చుకుందాం. ఓకే అండి. డెబిట్ అంటే డిఆర్ ఫార్మేట్లో చూపిస్తూ ఉంటాము, క్రెడిట్ అంటే సిఆర్ ఫార్మేట్లో చూపిస్తూ ఉంటాము. ఓకే అండి. డెబిట్ క్రెడిట్ అంటే ఏంటో డిఫరెన్స్ అనేది చూద్దాం. ఓకేనా? అయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కువగా డెబిట్ క్రెడిట్ మీద బేస్ అయి ఉంటుంది. ఎగ్జాంపుల్ నేను స్టేట్ బ్యాంకులో వచ్చేసి అకౌంట్ ఓపెన్ చేశానండి. దాంట్లో వెయ్యి రూపాయలు అనేది ఆ అమౌంట్ని నేను డిపాజిట్ చేస్తున్నాను. డిపాజిట్ చేసినట్లయితే అర్థమవుతుందా? ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్లో వెయ్యి రూపాయలు డిపాజిట్ చేసినట్లయితే దాన్ని క్రెడిట్ అని అంటాము. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయము. ఒక బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేసినప్పుడు మన దగ్గర ఉన్న అమౌంట్ని తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేస్తే క్రెడిట్ అవుతుంది. ఓకేనండి. అది తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి. ఎస్బీఐ బ్యాంకులో అమౌంట్ని డిపాజిట్ చేస్తే క్రెడిట్ అవుతుంది. అదే ఎస్బీఐ బ్యాంకులో నుంచి మనం అమౌంట్ని వెయ్యి రూపాయలు నేను విత్డ్రా చేశాను అనుకోండి, అది తప్పనిసరిగా ఏమవుతుందయ్యా అంటే డెబిట్ అవుతుంది. ఎగ్జాంపుల్ చూడండి, మన మొబైల్ మెసేజ్లు కూడా వస్తాయి, your account credit amount, మీరు వెయ్యి రూపాయల అమౌంట్ పొంది ఉన్నారు అని. Your account amount debit అంటాం, మీరు వెయ్యి రూపాయలు కోల్పోయి ఉన్నారు అంటే మీ అకౌంట్ నుంచి వెయ్యి రూపాయలు పోయినవి అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. ఓకేనండి. ఈ సారాంశం నేను గుర్తుంచుకోవాలి. చాలా వరకు ఒక ఎంప్లాయ్మెంట్కి, ఒక టాలీ అకౌంటెంట్కి డెబిట్ క్రెడిట్ కార్డ్ కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. తప్పనిసరిగా అలాంటి ఆలోచనలు వద్దండి. మనం గుర్తుంచుకోవాల్సిందల్లా, గుర్తు పెట్టుకోవాల్సిందల్లా, గుర్తు చేసుకోవాల్సిందల్లా ఇవే. డెబిట్ అంటే ఏమిటి, క్రెడిట్ అంటే ఏమిటి. ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్లోకి అమౌంట్ని డిపాజిట్ చేస్తే క్రెడిట్ అని, ఒక అకౌంట్లోంచి అమౌంట్ని విత్డ్రా చేసి.